హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అలాగే చాలా సంతోషంగా కూడా ఉన్నానండి. ఈరోజు మా ఇరవై ఏడవ పెళ్లి రోజు అండి. ఇందులో ప్రత్యేకత ఏముంది అనుకుంటున్నారా? ఈరోజైతే మేము పుట్టపర్తిలో అయితే ఉన్నామండి. చాలా సంతోషం అనిపించింది నాకు. ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నాను, కానీ ఈ పెళ్లి రోజుకు ఆ కోరిక అనేది నెరవేరిందనమాట. మా వారైతే ఇక్కడికైతే తీసుకొచ్చారండి. మేము ముందు రోజు అయితే వచ్చాము ఇక్కడికి. ఇంకా నెక్స్ట్ డే మ్యారేజ్ డే రోజు శనివారం రోజు అయితే అక్కడికి మందిరానికి అయితే వెళ్ళామండి. అయితే ఐదు గంటలకే వెళ్దాం అనుకున్నాము, కానీ మగవాళ్ళకే పర్మిషన్ అంటండి ఐదు గంటలకి. Only white and white dress వేసుకోవాలంట అని చెప్పేసి ఇంకా మాకు ఆ విషయం తెలీదు. సరే తొమ్మిది గంటలకు భజన స్టార్ట్ అవుతుంది మళ్ళీ అని చెప్పారు. సరే ఈలోపు గుడికి వెళ్ళేసి వద్దాంలే అని చెప్పి మళ్ళీ మేము వేణుగోపాల స్వామి గుడికి, ఆంజనేయ స్వామి గుడికి, సత్యమ్మ గుడికి వెళ్ళాము. అలాగే పుట్టపర్తి సత్యసాయి బాబా జన్మస్థలం ఉందండి అక్కడే, శివాలయం కట్టారు అక్కడే. అక్కడికైతే వెళ్ళి మొదటి పూజ అయితే చేసామండి. చాలా సంతోషం అనిపించింది. అప్పటికి ఇంకా ఎవరు రాలేదు, మేమే ఫస్ట్ వెళ్ళాము. మాల అందు తీసుకొని వెళ్ళామండి. పంతులు గారు అలంకరించి మొదటి పూజ అర్చన అయితే చేశారండి. ఈరోజు చాలా సంతోషం అనిపించింది మాకు. శివుడికి ఈరోజు మేము మొదటి పూజ చేశామని. పుట్టపర్తిలో శ్రీ సాయి సదన్ అని ఉందండి. ఆ హోటల్లో అయితే దిగాము మేము. అది హోటల్ అనేదానికంటే గుడి అని వచ్చండి, అంత బాగుంటుంది అనమాట. పైన ఫిఫ్త్ ఫ్లోర్లో వచ్చేసి మెడిటేషన్ చేసుకోవచ్చంట, పూజ కానీ భజనలు కానీ చేసుకోవచ్చంట. ఎక్కువ మంది భక్తులు వస్తూ ఉంటారంటండి ఇక్కడికి, ఎక్కువ రోజులు ఉంటారంట. వాళ్ళు మాత్రం అక్కడ పైన పూజలు చేసుకునేదానికి, మెడిటేషన్ చేసుకునే దానికి ఒక ఫ్లోర్ మొత్తం ఉంచారు. చాలా నచ్చింది అండి, చాలా పీస్ఫుల్గా ఉంది ఇక్కడైతే. దిగిన హోటల్కి మందిరం చాలా దగ్గరగా ఉందండి. మేము నడుచుకుంటూనే ఇవన్నీ కూడా తిరిగాము. ఎవరైనా సరే కొత్తగా వస్తే శ్రీ సాయి సదన్లో దిగండి. మాకు కూడా తెలీదు, తెలిసిన వాళ్ళు చెప్పారనమాట. చెప్తే మేము ఇక్కడికైతే వచ్చాము. చూసిన తర్వాత చాలా బాగా అనిపించింది. ఏమైనా తెలియకుండా ఉంటే కూడా వాళ్ళని అడిగితే అన్ని విషయాలు అయితే చెప్తున్నారండి. అస్సలు విసుక్కోకుండా మనకి ఏదైనా రూమ్ కావాలన్నా ఒక ఫోన్ చేస్తే చాలు తెచ్చి ఇవ్వడం కానీ, చాలా మర్యాదగా అతిథుల్ని చాలా బాగా చూసుకుంటున్నారండి. మనకు హోటల్లో ఉన్నట్టు అనిపించలేదండి, ఇంట్లో ఉన్నట్టే అనిపించింది నాకు. ఇప్పుడు నేను ఇక్కడ దండం పెట్టుకున్నాను కదా, ఇక్కడే అనమాట శివాలయము. చాలా బాగుందండి. నాకు టెంపుల్స్కి వచ్చినప్పుడు వీడియోలు తీయాలంటే భయం అండి, పర్మిషన్స్ ఉండవు కదా, తీయనియరు కదా, మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అని నాకు చాలా భయం. అయితే మేము అడిగామండి తీసుకోవచ్చు అంటే, లోపల వైపు తీసుకో తీసుకోవద్దు కానీ బయట అయితే తీసుకోండి అన్నారు. జస్ట్ అట్లా వన్ మినిట్ అలా తీసారనమాట. నాకు అప్పటికి భయం వేస్తూనే ఉంది, తీయాలంటే భయం అనమాట. అక్కడ ఎవరన్నా ఏమన్నా అంటారేమో అని భయం వేస్తుందండి. ఇక్కడ నుంచి మళ్ళీ మేము ఇంకా నైన్ అయిపోయింది, మందిరానికి అయితే వెళ్ళామండి.
అక్కడైతే ఇంకా ఫోన్లు కానీ బ్యాగులు కానీ అన్నీ బయటనే పెట్టేసి వెళ్ళిపోవాలి. హెవీగా హ్యాండ్ బ్యాగ్ అయితే బయటనే పెట్టేయాలండి. ఏదైనా చిన్నదైతే తీసుకెళ్ళొచ్చు అంట, పెద్దవైతే తీసుకెళ్ళకూడదు. అక్కడికి మనం ఎంటర్ అయిన తర్వాత అడుగడుగున అక్కడ సేవ చేసే వాళ్ళు అయితే మనకు కనిపిస్తుంటారండి. మనకి ఏదైనా తెలియకపోయినా వాళ్ళని అడిగితే వాళ్ళన్నీ మనకు చెప్తూ ఉంటారు. చెప్పుల స్టాండ్లు అయితే చాలా చోట్ల ఉంటాయండి. మనం ఒక చోట వదులుకొని లోపలికైతే వెళ్ళొచ్చు. జెంట్స్ సపరేటు, అలాగే లేడీస్ సపరేట్ ఉంటారండి కూర్చొని భజన చేసేది. అక్కడైతే చాలా నిశ్శబ్దంగా ఉండాలండి. గట్టిగా మాట్లాడడం, గట్టిగా నవ్వడం, జోకులు వేసుకోవడం, ఇంకా ఇట్లా ఎక్కిలుగా నవ్వడం ఇలాంటివి అస్సలు చేయకూడదండి. అందరు కూడా చాలా నిశ్శబ్దం పాటిస్తారు. అందరూ ప్రతి ఒక్కరి నోట కూడా సాయిరామ్ సాయిరామ్ పలకరించుకోవడం కూడా అందరూ అలాగే పలకరించుకుంటున్నారండి సాయిరామ్ అని. చాలా బాగుందండి అసలు, నాకు చాలా సంతోషం అనిపించింది. ఈ పెళ్లి రోజును ఇంత గొప్పగా జరుపుకున్నాను అనిపించింది నాకైతే. ఈ చీరను కూడా మనం ఇలా చుట్టూ మొత్తం కప్పేసుకోవాలండి. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, నాకు తెలియక మామూలుగా మనం రోజు ఎలా వేసుకుంటాం అలా వేసుకున్నాను అనమాట. వాళ్ళు చెప్పారు ఇలా వేసుకోవాలమ్మా అని చెప్పేసి. తర్వాత మేము అక్కడ బేకరీలు ఉన్నాయండి. అక్కడ అంతే మొత్తం బన్స్, బ్రెడ్స్ ఇవే పెడుతున్నారు. మేము అది ప్రసాదంగా తీసుకొచ్చుకున్నామండి. చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకా మధ్యాహ్నం మేము ఇంకా సదన్కి వచ్చేసరికి వాళ్ళు లంచ్ అయితే ఈ విధంగా ఏర్పాటు చేశారు. సింపుల్ వెజ్ లంచ్ అండి, చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. అక్కడ మందిరంలో ఇంకా మేము లోపల భజన అంతా అయిపోయింది. వన్ అవర్ ఉన్నాం, నైన్కి వెళ్ళాము, టెన్ వరకు ఉన్నామండి. అక్కడ ఇంకా హారతి ఇచ్చేశారు. మేము అక్కడ సత్యసాయి బాబా సమాధి ఉంటుంది కదా, అక్కడ దండం పెట్టుకొని బయటకు వచ్చేసాను అనమాట. వచ్చిన తర్వాత మళ్ళీ ఫోన్లు తీసుకోవాలి. తీసుకొని వచ్చిన తర్వాత ఇంకా బయట వినాయక స్వామి గుడి, అమ్మవారి గుడి అట్లా ఉన్నాయన్నమాట. అక్కడ దండం పెట్టుకుంటుంటే మా వారు ఒక్క నిమిషం వీడియో తీశారండి. అక్కడ సెక్యూరిటీ వాళ్ళు చూసి డిలీట్ చేసేసేయండి, వీడియో తీయొద్దు, ఇక్కడ పర్మిషన్ లేదు అన్నారండి. ఎవరు కూడా అలా వీడియో తీయకండి, నేను మా వారికి చెప్తూనే ఉన్నాను. అయితే ఇక్కడ బయట కదా వచ్చాం మనం, తీయొచ్చు కదా అని అనుకుని ఆయన తీశారనమాట. తెలియక తీయకూడదు అని అన్నారు. అందువల్ల మేము ఇంకా ఆ వీడియో అయితే నేను అప్లోడ్ చేయట్లేదండి. ఎవరు కూడా అలా వీడియో తీయొద్దు, అక్కడ తీయనీయట్లేదు అస్సలు. చాలా నిష్టగా ఉండాలండి. గట్టి గట్టిగా మాట్లాడడం కానీ, జోక్స్ వేసుకొని మనం మామూలుగా వేరే గుళ్ళకు వెళ్ళినప్పుడు చేస్తూ ఉంటాం కదా, అలా నవ్వడం కానీ అట్లా చేయకూడదండి. చాలా సైలెన్స్గా ఉండాలంటే మా వారు ఒక్కొక్క చోట ఆయనకు తెలియకుండానే మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు రెండు సార్లు అయితే సైలెన్స్ అని చెప్పారు, సాయిరామ్ సైలెన్స్ అని చెప్తా ఉన్నారండి. ఇంకా మా వారైతే ఇంకా చిన్నగా మాట్లాడుతున్నారు. ఆయనకు అసలు అలా మాట్లాడడమే రాదు, చిన్నగా గట్టిగా. ఆయన మామూలుగా మాట్లాడిన గట్టిగా వాయిస్ వచ్చేస్తుంది అనమాట. ఇంకా మేము మందిరంలో భజన అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా లోపల రెస్టారెంట్ లాగా అంటే బేకరీలో బేకరీ ఉంది, అలాగే సూపర్ మార్కెట్ ఉంది, అవన్నీ చూపిస్తానని చెప్పి తీసుకెళ్లారనమాట. అక్కడ స్టే అయ్యే వాళ్ళ కోసం రూములు కానీ అవన్నీ ఉన్నాయండి. అవన్నీ చూసుకుంటూ అక్కడికైతే వెళ్ళాము. వెళ్ళి మా వారు ఇంకా క్యూలో నుంచొని, అంటే జెంట్స్ సపరేట్ మళ్ళీ లేడీస్ సపరేట్ నుంచొని అవన్నీ తీసుకోవాలన్నమాట. బయటకు వచ్చి అమ్మవారి దగ్గర కానీ వినాయక స్వామి దగ్గర కానీ దండం పెట్టుకునేటప్పుడు కూడా జెంట్స్ సపరేటు, లేడీస్ సపరేట్ అనండి. పక్క పక్కన కూడా నించొని దండం పెట్టుకోకూడదు. హస్బెండ్ వైఫ్ అయినా సరే దూరం దూరంగా ఉండాల్సిందే. ఇంకా అక్కడికి వెళ్ళి ఇంకా నేనైతే కూర్చున్నానండి. ఆయన ఇంకా మీకు నచ్చింది తెచ్చుకోండి అని చెప్తే ఆయన బ్రెడ్ గార్లిక్ రోస్ట్తో చేశారంటండి. బ్రెడ్ చాలా నచ్చింది నాకు. బ్రెడ్ అంటే పెద్దగా ఇష్టం ఉండదు కానీ అది టేస్ట్ మాత్రం చాలా బాగుందండి, చాలా నచ్చింది నాకు. ఇంకా నిత్యం భజనలు, ఇంకా ఆయన మందిరంలో సేవా కార్యక్రమాలు ఇవన్నీ చాలామంది ఉన్నారండి. అసలు సేవ చేసేవాళ్ళు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద పండు ముసలి వాళ్ళ వరకు ఉన్నారండి ఆ మందిరంలో. అక్కడ సేవలు చేసేవాళ్ళు మాత్రం చాలా పెద్దగా ఉందండి ఆశ్రమం కూడా, చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంది. కొంచెం ప్రశాంతత అనిపించింది నాకు. నేను తినే ఈ బ్రెడ్ అనమాట. నేను అక్కడ కొన్ని తిన్నాను, మళ్ళీ తెచ్చుకున్నాను ఇక్కడికి. చాలా బాగుంది. లేట్ అయింది కదా, కొంచెం గట్టిగా అయిపోయింది అనమాట. అయినా కూడా టేస్ట్ మాత్రం చాలా నచ్చింది నాకు. వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.